Welcome to Adoni Times News. ఎన్నికల ఫలితాల నేపథ్యంలో ఆదోనిలో పోలీస్ శాఖ అలర్ట్. నియోజకవర్గంలో ప్రశాంతత కొనసాగేలా పక్కడబందీగా చర్యలు. ఇక వివరాల్లోకి వెళితే, ఆంధ్రప్రదేశ్ పోలీస్ శాఖ నిర్వహించిన కార్డన్ అండ్ సెర్చ్ కార్యక్రమంలో భాగంగా జిల్లా ఎస్పీ కృష్ణకాంత ఆదేశాల మేరకు ఆదోని DSP శివనారాయణ స్వామి ఆధ్వర్యంలో సిఐలు నిరంజన్ రెడ్డి, తేజామూర్తి, గోపి, నరసింహరాజు, మంజునాథ్లు ఆదోని పోలీస్ సబ్ డివిజన్లో భారీగా తనిఖీలు నిర్వహించి 18 చోట్ల ప్రజల్లో కౌంటింగ్ గురించి అవగాహన సదస్సులు నిర్వహించారు. ఆధారాలు లేని 195 వాహనాలు సీజ్ చేసి 1000 లీటర్ల నాటుసారా ఊటను, 25 నాటుసారా బట్టీలను ధ్వంసం చేస్తూ కర్ణాటకకు చెందిన వందలాది మద్యం బాటిళ్లను స్వాధీనం చేసుకుని నాలుగు కేసులు నమోదు చేసుకుని నలుగురిని అరెస్ట్ చేసి 95 మంది ట్రైబల్ మాంగస్ ని అరెస్ట్ చేశారు. ఈ నెల 6వ తేదీ వరకు 144 సెక్షన్ అమల్లో ఉంటుందని, నలుగురు కంటే ఎక్కువ మంది గుమిగూడరాదని, బాణాసంచా ఊరేగింపులు పూర్తిగా నిషేధమని, లాడ్జింగ్లలో, ఫంక్షన్ హాళ్లలో బహిరంగంగా టీవీలు పెట్టుకుని ఎన్నికల ఫలితాలు వీక్షించటం, లూజ్గా పెట్రోల్, డీజిల్ అమ్మటం పూర్తిగా నిషేధమని DSP శివనారాయణ స్వామి ఆదోని టైమ్స్కు తెలిపారు. గ్రామీణ ప్రాంత ప్రజలు తమ గ్రామాల్లోనే ఉండాలని, సోషల్ మీడియాలో వచ్చే మా రూమర్లను నమ్మొద్దని, ఎన్నికలు ప్రశాంతంగా జరిగినట్లు ఫలితాలు వెలువడిన తర్వాత కూడా ప్రశాంతత కొనసాగేలా ప్రజలు, రాజకీయ నాయకులు, కార్యకర్తలు సహకరించాలని DSP కోరారు.
అందరికీ నమస్కారం. మే నెల 13వ తారీఖున లోక్సభకు మరియు శాసనసభకు ఎలక్షన్స్ జరిగిన సందర్భంగా ఆదోని అసెంబ్లీ నియోజకవర్గంలో ఎన్నికలు ప్రశాంతంగా జరగడానికి సహాయ సహకారాలు అందించిన అన్ని రాజకీయ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు మరియు ఆదోని అసెంబ్లీ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఆదోని సబ్ డివిజన్ తరపున, పోలీస్ శాఖ తరపున నేను పేరు పేరున వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా ఎలక్షన్ జరిగిన రోజు నుంచి ఈ నెల 6వ తేదీ వరకు రాజశ్రీ గౌరవ ఆంధ్రప్రదేశ్ డీజీపీ గారి ఉత్తర్వుల మేరకు కర్నూలు ఎస్పీ గారి ఆధ్వర్యంలో రకరకాల కార్యక్రమాలు శాంతి భద్రతల పరిరక్షణ దృష్ట్యా చేపట్టడం జరిగింది. అందులో భాగంగా ఆదోని సబ్ డివిజన్ పరిధిలో 18 స్థలాలలో కార్డన్ అండ్ సర్చ్ ఆపరేషన్ జరిగినది. ఈ cordon search operation Adoni rural పరిధిలో నిరంజన్ రెడ్డి రూరల్ ఇన్స్పెక్టర్ గారి ఆధ్వర్యంలో, ఆదోని వన్ టౌన్ పరిధిలో తేజమూర్తి గారి ఆధ్వర్యంలో, ఆదోని టూ టౌన్ పరిధిలో ఇన్స్పెక్టర్ గోపి గారి ఆధ్వర్యంలో, ఆదోని త్రీ టౌన్లో ఇన్స్పెక్టర్ నరసింహరాజు గారి ఆధ్వర్యంలో ఈ కార్డన్ అండ్ సర్చ్ ఆపరేషన్ జరిగింది. ఇందులో భాగంగా 195 వాహనాలు, అంటే ద్విచక్ర వాహనాలు, ఫోర్ వీలర్స్, ఇతర ఆటోలు అన్నీ కూడా సరైన డాక్యుమెంట్స్ లేనందున వాటిని సీజ్ చేసి ట్రాఫిక్ సిఐ మంజునాథ్ గారికి స్వాధీనం చేయడం జరిగింది. ఇందులో భాగంగా సుమారు 1000 లీటర్ల ఎఫ్జే వాస్ ధ్వంసం చేయడము, 25 సారాయి బట్టీలను ధ్వంసం చేయడము, 125 లీటర్ల ఐడియా ర్యాక్ సారాయి స్వాధీనం చేయడము, 4 కేసులు నమోదు చేసి నలుగురిని అరెస్ట్ చేయడం జరిగింది. అంతేకాకుండా కర్ణాటక నుంచి తరలిస్తున్న మద్యం సుమారు 125 లీటర్లు స్వాధీనం చేసుకొని 10 కేసులు నమోదు చేసి 12 మందిని అరెస్ట్ చేయడం కూడా జరిగింది. ముఖ్యంగా కౌంటింగ్ 4వ తేదీ జరుగుతుంది కాబట్టి దాని సందర్భంగా ప్రజలందరికీ నా విజ్ఞప్తి ఏమనగా, ఆదోని 6వ తేదీ వరకు ఆదోని పట్టణము మరియు చుట్టుపక్కల ప్రాంతాల్లో సెక్షన్ 144 CrPC మరియు సెక్షన్ 30 పోలీస్ యాక్ట్ అమల్లో ఉంది. దీని అర్థం ఏమనగా నలుగురు లేక అంతకంటే ఎక్కువ ఎక్కడ కూడా గుమిగూడు రాదు. ఆ విధంగా గుమిగూడితే వారిపై చట్టప్రకారంగా చర్య తీసుకొని కేసు నమోదు చేయడం జరుగుతుంది. అందువలన ప్రజలంతా కూడా ఎలాంటి ధర్నాలు కానీ, రస్తారోకోలు కానీ, ఉత్సవాలు కానీ, ఊరేగింపులు కానీ చేయరాదు. ఆ విధంగా చేస్తే దానికి బాధ్యులైన వారి మీద ఐపీసీ ప్రకారం ఐపీసీ సెక్షన్లో కేసు నమోదు చేయడం జరుగుతుంది. అంతేకాకుండా బాణాసంచా కలిగి ఉండడం కానీ, అమ్మడం కానీ, కాల్చడం కానీ పూర్తిగా నిషేధం. ఈ సందర్భంగా ఎవరైనా డీజేలు పెట్టడం కానీ, డప్పులు, వాయిద్యాలు, మేళతాళాలు, తప్పెట్లు ఇవన్నీ వాయించడం అనేది పూర్తిగా నిషేధం. అంతేకాకుండా ప్రజలకు ఇంకా విజ్ఞప్తి ఏమనగా, 4వ తేదీ కౌంటింగ్ జరిగినప్పుడు రకరకాల పుకార్లు, వదంతులు వ్యాప్తి చేస్తారు. ఆ విధంగా వ్యాప్తి చేసే వారి మీద చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. వారిని ఉపేక్షించే ప్రసక్తి లేదు. ఎంతటి వారినైనా వారిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ప్రజలకు కూడా విజ్ఞప్తి ఏమనగా, అటువంటి పుకార్లను, వదంతులను నమ్మకుండా వాటిని సంబంధిత పోలీసు వారితో ధృవీకరించుకొని నివృత్తి చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అదే కాకుండా సోషల్ మీడియాలో కూడా ఎవరైనా సరే ఇతరుల మనోభావాలు దెబ్బతినే విధంగా కానీ, ఇతరులను రెచ్చగొట్టే విధంగా కానీ పోస్టులు పెడితే వారిని గుర్తించి తప్పకుండా సంబంధిత సెక్షన్లలో కేసులు నమోదు చేసి రిమాండ్ చేయడం జరుగుతుంది. వాళ్ళను తహసీల్దార్ దగ్గర బైండ్ ఓవర్ చేసి వారిపై రౌడీ షీట్ కూడా నమోదు చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా పెట్రోల్ బంకుల వారికి విజ్ఞప్తి ఏమనగా, ఎట్టి పరిస్థితుల్లో కూడా లూజ్ 1 లీటరు, 1.5 లీటర్లు, 5 లీటర్లు డ్రమ్ములు, బాటిళ్ళు మీ దగ్గర తీసుకొస్తే వాటిలో ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు పెట్రోల్ వేయరాదు. అటువంటి వారు బలవంతం చేసినా, ఆ విధంగా వేయకుంటే బెదిరించినా కూడా వెంటనే సంబంధిత పోలీస్ స్టేషన్కు మీరు సమాచారం అందించవాలని కోరుతున్నాం. అదేవిధంగా ఫంక్షన్ హాల్స్, సినిమా హాల్స్ వారికి కూడా ముఖ్య విజ్ఞప్తి ఏమనగా, కౌంటింగ్ రోజు సందర్భంగా ఎవరైనా సరే ఎలక్షన్ రిజల్ట్స్ లైవ్లో చూసేదానికి మీ హాల్స్ కానీ ఫంక్షన్ హాల్స్ కానీ బుక్ చేసుకున్నా, లేకపోతే ఎలక్షన్ రిజల్ట్ వచ్చిన తర్వాత వాటిని ఎంజాయ్ చేయడానికి కానీ ఉత్సవాలు జరుపుకోవడానికి కానీ తీసుకుంటే వెంటనే మాకు ఇన్ఫామ్ చేయాలి. ఆ విధంగా తీసుకునే వాళ్ళకు మీరు కూడా ఎట్టి పరిస్థితుల్లో బాడకు ఇవ్వకూడదు అని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఒకవేళ దీన్ని ఉల్లంఘిస్తే మాత్రం చట్టపరంగా చర్య తీసుకొని ఆ సినిమా హాల్ లైసెన్స్ కానీ ఫంక్షన్ హాల్ లైసెన్స్ కానీ రద్దు చేయడానికి సిఫారసు చేస్తామని కూడా మీ ద్వారా వారికి విన్నవించుకుంటున్నాం. తర్వాత లాడ్జెస్ వారికి ముఖ్య విజ్ఞప్తి ఏమనగా, ఈ 6వ తేదీ వరకు కూడా ఎవరైనా సరే కొత్త వ్యక్తులు, అనుమాన వ్యక్తులు వస్తే లాడ్జ్ దగ్గరకు వచ్చిన వెంటనే ఆ సమాచారాన్ని సంబంధిత పోలీస్ స్టేషన్కి మీరు తెలపాలి. ఐడి కార్డ్, ఐడెంటిటీ కార్డ్ అంటే ఆధార్ కార్డు కానీ, ఓటర్ కార్డు కానీ, రేషన్ కార్డు కానీ, ఎటువంటి ఐడి కార్డు లేకుండా మీ లాడ్జ్కి వస్తే ఎట్టి పరిస్థితుల్లో మీరు రూమ్ ఇవ్వరాదు. ఒకవేళ వారు బలవంతం చేస్తే వెంటనే ఆ సమాచారాన్ని సంబంధిత పోలీస్ స్టేషన్కి తెలపాలి. అంతేకాకుండా ఎవరైనా చుట్టుపక్కల గ్రామాల వారు ఎలక్షన్ రిజల్ట్ కోసం అని చెప్పేసి లాడ్జెస్ తీసుకోవడము, ఆ లాడ్జెస్లో కూర్చొని ఏం పని లేకుండా టీవీలు చూసుకుంటా, ఎలక్షన్ రిజల్ట్ చూసుకుంటా జనాలను గ్యాదర్ చేస్తూ ఉంటే అటువంటి సమాచారాన్ని మీరు తక్షణమే పోలీస్ శాఖకి ఇవ్వాలి. ఒకవేళ మీరు పోలీస్ శాఖకి ఇవ్వకుండా మీ లాడ్జిలో నుంచి ఉండేవారు ఏదైనా అసాంఘిక కార్యకలాపాలకు కానీ శాంతి భద్రతలకు విఘాతం కలిగించే చర్యలు చేపడితే లాడ్జి యొక్క ఓనర్ను ప్లస్ మేనేజర్ను కూడా చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ సందర్భంగా తల్లిదండ్రులకు అందరికీ నేను చేసే విజ్ఞప్తి ఏమనగా, యువత చాలా ఉత్సాహంగా ఉంటుంది. ఎవరు గెలుస్తారో, ఎవరు ఓడిపోతారో, వీధులలో తిరగాలి, చర్చించుకోవాలి అని వారు చాలా ఉత్సాహపడుతుంటారు. తల్లిదండ్రులుగా మీ బాధ్యత ఏమనగా, అనవసరంగా ఆ రోజు ఎంతో అవసరం ఉంటే తప్ప మీ పిల్లలను ఎట్టి పరిస్థితుల్లోనూ బయట తిరగడానికి మీరు అంగీకరించరాదు. చాలా వరకు మీరు కట్టడి చేస్తే పిల్లలను వారి భవిష్యత్తు బాగుంటుంది, శాంతి భద్రతలు బాగుంటాయి. చిట్ట చివరిగా నేను చెప్పేదేమనగా, మేము ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా, ఎంత బందోబస్తు నిర్వహించినా కానీ ప్రజల సహాయ సహకారాలు లేనిదే ఏ కార్యక్రమం కూడా 100% పూర్తిగా చేయలేము. అందువలన మేము 13వ తేదీ అంత విజయవంతంగా ఆదోనిలో ఎలక్షన్స్ నిర్వహించినామంటే మీ యొక్క సహాయ సహకారాలు, తోడ్పాటు ఎంతో ఉన్నాయి. అదేవిధంగా 4వ తేదీ కానీ 6వ తేదీ వరకు కూడా మీ సహాయ సహకారాలు, మీ తోడ్పాటు అందిస్తే ఆదోని పట్టణంలో కానీ ఆదోని చుట్టుపక్కల ప్రాంతాల్లో కానీ ఎటువంటి శాంతి భద్రతల సమస్య లేకుండా ప్రశాంత వాతావరణంలో ఎన్నికల కౌంటింగ్ ముగిసే విధంగా చేస్తామని చెప్పేసి అందుకు మీ సహాయ సహకారాలు, తోడ్పాటు అందిస్తారని మిమ్మల్ని కోరుకుంటూ విరమించుకుంటున్నాను.